Hello my dear friends, welcome to Saritha selection. Today మీకు meesho నుంచి ఆర్డర్ చేసిన artificial multi colour flower pot చూపిస్తానండి. యాక్చువల్లీ దీనికి వచ్చేసి ఒక చిన్న స్టోరీ ఉందండి. నాకు వచ్చేసి రెండు ఫ్లవర్ పాట్స్ కావాలి. సరే ఇది బాగుంది, ఒకటైతే ఆర్డర్ చేశాను, బాగుంటే సెకండ్ వన్ ఆర్డర్ చేద్దామని. ఇది వచ్చిన తర్వాత నాకు చాలా బాగా నచ్చింది, బాగుంది. బేస్ అది కోకోనట్తో మంచిగా, కోకోనట్ షెల్స్తో అది మంచిగా ఉంది, బాగుంది. ఫ్లవర్స్ అవి చాలా నిండుగా బాగా అనిపించింది. సరే బాగుంది కదా, ఇంకొకటి కూడా ఆర్డర్ చేద్దామని ఇంకొకటి ఆర్డర్ చేసేసరికి నాకు తక్కువ ప్రైస్లో వేరే సెల్లర్ దగ్గర కనిపించింది. సేమ్ ప్రోడక్ట్ ఉంది కదా అని ఆర్డర్ చేశాను. బట్ అది వచ్చిన తర్వాత అయితే షాక్ అయ్యానండి. అది కూడా మీకు చూపిస్తాను. యాక్చువల్లీ ఫస్ట్ అయితే ఈ విధంగా వచ్చింది ఫ్లవర్ పాట్ అయితే నాకు చాలా బాగా నచ్చిందండి. ఇప్పుడు వచ్చేసి సెకండ్ వన్ చూపిస్తాను. ఈ సెకండ్ వన్ పిక్ కూడా మీకు పక్కన యాడ్ చేస్తాను చూడండి. యాక్చువల్లీ సేమ్ ఫ్లవర్స్ ఉన్నాయి, కాకపోతే బేస్ చూడండి. నిజంగా నేను షాక్ అయ్యాను, ఇంత ఎంత చిన్నగా ఎలా వచ్చింది, సేమ్ ఉంది ప్రొడక్ట్ అని. దానికి దీనికి చాలా వేరియేషన్ ఉందండి. మనకి బేస్ అనేది చాలా చిన్న సైజ్ వచ్చింది. అండ్ అక్కడైతే ఫ్లవర్స్ అనేవి చాలా గుంపుగా ఉన్నాయి. ఇక్కడైతే ఫ్లవర్స్ అనేవి చాలా అక్కడక్కడ వెళ్తూ వెళ్తూగా కనిపించింది. నాకు చాలా చిన్న పాట్లకు కూడా కనిపించింది ఇది. సో నాకు దీనికన్నా అది చాలా బెటర్ అనిపించింది. మీకు రెండింటికి డిఫరెంట్ వేరియేషన్ చూపిస్తానండి. రెండు పక్క పక్కన పెట్టి లాస్ట్లో చిన్న క్లిప్ యాడ్ చేసాను చూడండి, మీకు అప్పుడు బాగా తెలుస్తుంది డిఫరెంట్. బట్ ఓకే బాగానే ఉంది. బట్ ఫార్టీ రూపీస్ వేరియేషన్ అట్లా వస్తుంది అప్రాక్సిమేట్లీ. సో దీనికన్నా ఫస్ట్ వన్ అయితే బెటర్ అండి. సో ఇది నచ్చితే ఇది కూడా తీసుకోవచ్చండి, ఇది కూడా బాగానే ఉంది. బట్ ఏంటంటే మనం పిక్లో ఉన్నది ఎక్స్పెక్ట్ చేస్తాం కదా, అండ్ ఫస్ట్ వన్ చూసిన తర్వాత కూడా ఇది మనకు అంతగా నచ్చదు. ఫస్ట్ వన్ ఎక్స్పెక్టేషన్స్ చూసేసరికి సెకండ్ వన్ అరే ఇలా వచ్చింది అనిపిస్తుంది. బట్ ఇది సింగిల్గా చూసినట్లయితే ఇది కూడా ఓకే బాగానే ఉంది. ఇక్కడ చూడండి, రెండింటికి మీకు డిఫరెంట్ చూపిస్తున్నానండి. ఫస్ట్ వన్ వచ్చేసి మనకి కింద బేస్ అనేది కొంచెం పెద్ద సైజ్ వచ్చిందండి. అండ్ కోకోనట్ షెల్స్ కూడా మనకి బాగా తెలుస్తుంది. కిందది ఏంటంటే బేస్ చాలా చిన్నగా వచ్చింది. అండ్ షెల్స్ కూడా అంతగా ఏం తెలియట్లేదు, చిన్న చిన్నగా అనిపిస్తున్నాయి. చిన్న చిన్న పీసెస్ స్టిక్ చేశారు, చిన్నగా బేస్ ఉంది కాబట్టి. అండ్ ఫ్లవర్స్ కూడా ఇది ఫస్ట్ వన్ చాలా గుంపుగా ఉంది, ఎక్కువ నిండుగా ఉంది. కిందది వచ్చేసి మనకి అక్కడక్కడ వెలుతుగా కనిపిస్తుంది. లీవ్స్ క్వాలిటీ అయితే ఒకేలా ఉందండి. నన్ను అడిగితే ఫస్ట్ వన్ తీసుకుంటే బెటర్ అండి. రెండింటికి ఫార్టీ రూపీస్ అట్లా డిఫరెంట్ వస్తుంది. సో ఫస్ట్ వన్ అయితే కొంచెం పెద్ద సైజులో కనిపిస్తుంది, ఎక్కువ నిండుగా ఉంది కాబట్టి ఫస్ట్ వన్ అయితే ప్రిఫర్ చేయమని చెప్తానండి. జనరల్గా కాస్ట్ తక్కువ ఉంది, సేమ్ ప్రోడక్ట్ అని ఆర్డర్ చేస్తాము. బట్ వచ్చిన తర్వాత ప్రోడక్ట్ ఇలా ఉంది ఏంటి అనుకుంటాము. బట్ కానీ ఒక్కొక్క సెల్లర్ దగ్గర ఒకలా ఉంటుందండి. సో ఇలా కాస్ట్ తక్కువ ఉందని ఆర్డర్ చేయాలనుకునే వాళ్ళకి రివ్యూ బాగా యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. That's it today friends, thank you for watching.